ఎన్టీఆర్ జిల్లా విజయవాడలో జరిగిన కాపునాడు స్వర్ణోత్సవాల్లో పాల్గొనడం సంతోషంగా ఉందని సామినేని ఉదయభాను అన్నారు. రాష్ట్రంలో కాపు జనాభా ఇరవై ఐదు శాతం ఉందని, అన్నింటిలో కాపు కులానికి ప్రాధాన్యత కల్పించాలని సామినేని ఉదయభాను అన్నారు.
ఈరోజు విజయవాడలో కాపునాడు స్వర్ణోత్సవ కార్యక్రమం ఎంతో ఘనంగా జరిగింది. యాభై సంవత్సరాల వసంతం కార్యక్రమాన్ని మరి రాష్ట్ర అధ్యక్షుడు అర్జ రామకృష్ణ గారు, అలానే అనేక మంది స్థానిక శాసనసభ్యులు ఉమామహేశ్వర గారు, ఇంకా సోము వీర్రాజు గారు, అనేక మంది రాజకీయ ప్రతినిధులు, రాష్ట్రం నలుమూలనే కాకుండా జాతీయ స్థాయిలో కూడా కాపులు ఉన్నారని చెప్పి అనేక మంది ఇవాళ జాతీయ స్థాయి నాయకులు కూడా పాల్గొనటం, పటేలు కుర్మీలు కూడా కాపులు ఉన్నారని చెప్పి వారు కూడా రావడం అనేది ఎంతో సంతోషకర విషయం. ఈ రాష్ట్ర జనాభాలో ఇరవై శాతం ఉన్న కాపులు కూడా తప్పకుండా అన్ని రంగాల్లో ప్రాధాన్యత కల్పించాలి. కాపులు అనేది వేరే కులాలకి వ్యతిరేకం కాదు, వేరే కులాలను కూడా కలుపుకొని తప్పకుండా కాపుల యొక్క ఐక్యతని ముందుకు తీసుకెళ్ళడం కోసం కూడా ఈ కాపుల యొక్క ముఖ్య ఉద్దేశం. అలానే మిరియాల వెంకట్రావు గారు ఈ సంఘం కోసం అనేక రకాల త్యాగాలు చేశారు. అలానే వంగవీటి మోహన్ రంగా గారు కూడా మరి ఆనాడు పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది నుంచి ఇవాళ యాభై సంవత్సరాలు పూర్తయింది. ఎనభై ఎనిమిది జూలైలో కాపునాడు సభ జరిగితే సుమారు పదిహేను లక్షల మంది కృష్ణానది తీరంలో పెద్ద సభ జరిగింది. ఆ తర్వాత ఆయన హత్యగావించబడ్డారు. మరి ఇవాళ నేటి యాభై సంవత్సరాలు పూర్తయిన సందర్భంలో మరి ఈ రోజు స్వర్ణోత్సవ కార్యక్రమం చేసి మహనీయులకి వారికి త్యాగాన్ని కూడా వారికి ధన్యవాదాలు తెలియజేస్తాం. వారి త్యాగానికి తప్పకుండా తప్పకుండా దాన్ని ఆశీర్వదిస్తామని చెప్పి కార్యక్రమం ముఖ్యం చేస్తాం.